నమస్తే అందరికీ, welcome to the Unlayered Voice. అవును, ఇవాళ మన కథలో రెండు పాత్రలు, ఒకటి salary, ఇంకొకటి income. Salary అంటే ఆఫీస్కు వెళ్ళి టైం చూసి బాస్కు నచ్చినట్టు నవ్వి బాస్కి నచ్చినట్టు ఏమి చేస్తే నెలకి ఒకసారి బ్యాంకులోకి వస్తుందో అది salary. కానీ income అది జేబు నుంచి కాదు, మన మెదడు, స్కిల్స్, క్రియేటివిటీ నుంచి వస్తుంది. ఒక్క రోడ్డునే వెళ్ళే salary, కానీ income freelancing, affiliate marketing, rent, reels, stocks, ఏదైనా ఇలాంటి వాటి నుంచి ఏ దిక్కు చూసినా డబ్బు వస్తుంది, అది income. Salary నా పని అయిపోతే నేను వచ్చేస్తా అంటే, income మాత్రం నా పనిని నేనే సృష్టించుకుంటా అంటుంది. Salary అంటే భద్రత, income అంటే స్వతంత్రం. ఇప్పటిదాకా salary మీద నువ్వు కూడా ఆధారపడుతున్నావా? ఇంకో అడుగు వెయ్యి, income రూట్ ఎంటర్ అవ్వు. ఈ రోజు నుండి ఆలోచన మార్చుకో, నువ్వు కూడా income హీరో అవ్వాలి. అవ్వాలంటే ఫాలో చేయండి the Unlayered Voice.